Hi friends, welcome back to my channel. నేను మీ రాధా. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మన వీడియోలో నేను మీకు షేర్ చేసేది ఏంటి అంటే, నేను meesho నుండి డోలా సిల్క్ శారీ అయితే తెప్పించాను. ఈ శారీ ఎక్కువగా మోస్ట్ trending లో ఉందండి. మనకి Instagram లో, ఆన్లైన్లో చాలా trending లో ఉంది. అందుకని నేను కూడా తెప్పించుకున్నాను. ఈ శారీ రివ్యూ ఎలా ఉందని నేను మీకు షేర్ చేస్తాను. మీరు మిస్ అవ్వకుండా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. అలాగే ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మన videos ఇంకా చాలా మందికి రీచ్ అవుతాయి కాబట్టి లైక్ చేయండి. ఇంకా నేను meesho నుండి తీసుకున్న ఇదే అండి శారీ, డోలా సిల్క్ శారీ అయితే ఇదే అండి. ఇది మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్తో వచ్చింది. అలాగే డార్క్ లావెండర్ షేడ్లో ఈ శారీ అయితే వచ్చింది. ఇది మొత్తం కూడా దీనిపైన సిల్వర్ జరీ వీవింగ్ అయితే ఇచ్చారు. బార్డర్కి వచ్చేసి పట్టు బార్డర్ ఇచ్చారు. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇది మోస్ట్ trending లో ఉంది కదండి. Instagram లో ఎక్కడ చూసినా ఈ కలర్ కాంబినేషన్లో చాలా trending లో ఉంది. అందుకనే నాకు కూడా నచ్చిందని నేను తెప్పించుకున్నాను. ఇది ఎలా ఉందని ఇప్పుడు నేను మీకు మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీని అయితే ఇలాగ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
ఇస్తాను.
ఇలాగ పళ్ళు పార్ట్ దగ్గర నుండి చూపిస్తున్నాను. ఇలా పళ్ళు పార్ట్ అయితే ఇలా వచ్చిందండి మొత్తం కూడా. అలాగే ఇది ఏంటంటే సిల్వర్ కలర్లో ఈ వీవింగ్ అనేది ఇచ్చారు. బార్డర్ పార్ట్లో ఇలాగ పట్టులాగా జరీ వీవింగ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. శారీకి బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చింది. ఫ్రంట్ సైడ్ అయితే ఇలాగ వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే ఇది పళ్ళు పార్ట్లో కూడా ఈ సీక్వెన్స్ అయితే ఇలాగే కంటిన్యూ అయిపోయిందండి. ఇలా శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ ఇలాగా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. మీరు చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. శారీ ఫుల్ ఆల్ ఓవర్ అనేది ఇలాగ బార్డర్ పార్ట్లో ఇలా వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే ఇలా మొత్తం శారీ ఫుల్ ఆల్ ఓవర్ కూడా ఇలాగా సిల్వర్ కలర్లో ఈ ప్రింట్ కూడా వచ్చిందండి శారీ పైన. ఈ సీక్వెన్స్ వర్క్ అనేది చాలా హైలైట్ చేశారు. బట్ ఏంటంటే ఇది మనకి ఎక్కడైనా తట్టుకున్నట్టయితే ఇది మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అంతే మొత్తం ఇలాగ పోతుందనేసి నేను అనుకుంటున్నాను. ఎక్కడైనా చిన్నగా మనకి ఈ థ్రెడ్ అనేది తట్టుకున్నట్టయితే మొత్తం కూడా శారీ పాడైపోయే ఛాన్స్ అయితే ఉంది. అలాగే ఇది డార్క్ కలర్ కదండి, లావెండర్ షేడ్ అయితే డార్క్ కలర్ కాబట్టి ఇది మనం వాష్ చేస్తే ఈ కలర్ మొత్తం కూడా పోతుందనేది నేను అనుకుంటున్నాను. బట్ కలర్ మాత్రం చాలా బాగుందండి. నేనైతే ఇలాగా రివ్యూ అయితే చాలా జెన్యున్ రివ్యూ అయితే ఇస్తున్నాను ఈరోజు. చాలా బాగుంది శారీ అయితే, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో ఇలాగ మనకి ఈ శారీ వచ్చింది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఆల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నాకైతే ఇది ఎక్కువగా trending లో ఉందని ఇది తెప్పించుకున్నాను. ఈ కలర్ అయితే చాలా trending లో ఉంది కదా, అందుకని నేను కూడా తెప్పించుకున్నాను. ఇది శారీ మొత్తం కూడా ఎండింగ్ అయితే ఇలా వచ్చేసింది. మొత్తం కూడా బార్డర్ వచ్చేసింది. ఎక్కడ ప్లేన్ అయితే లేదండి. శారీకి ప్లేన్ పార్ట్ ఏమీ ఇవ్వలేదు. మొత్తం ఇలాగా ఎండింగ్ వరకు ఇలా సీక్వెన్స్ అయితే మొత్తం కూడా ఇచ్చారు. చూడండి, ఇలా మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది.
ఏంటంటే
దీనిపైన ఇచ్చిన బ్లౌజ్ అయితే ఇదండి. మనకి ఈ శారీ పైన ఈ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది మనకి విడిగా ఇచ్చారండి. శారీలో మనకి అటాచ్ చేయకుండా ఇలాగ విడిగా ఇచ్చారు కాబట్టి నేను మీకు ఇలా చూపిస్తున్నాను.
దీంట్లో కూడా మొత్తం కూడా సీక్వెన్స్ వచ్చిందండి. ఈ బ్లౌజ్లో కూడా ఇలా చూడండి, మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది ఇలా బ్లౌజ్లో. అలాగే చిన్న చిన్నగా మనకి ప్రింట్ అనేది ఇచ్చారు. ఇలాగా మొత్తం కూడా ఈ బ్లౌజ్కి ఇలాగ ప్రింట్ వచ్చేసింది. ఇలా బార్డర్ పార్ట్లో వచ్చేసి ఇలా ఇచ్చారండి. ఇలాగ బార్డర్ పార్ట్ అయితే ఇలా ఇచ్చారు. హ్యాండ్స్కి మనం వేసుకునేలాగా చిన్నగా ఇలాగా బార్డర్ ఇచ్చారు. బాగుందండి ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇంకా ఈ శారీని అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది కదండి శారీ అయితే. కలర్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. దీంట్లో ఉన్న కలర్స్ చాలా బాగున్నాయి అన్నీ కూడా. మీకు ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో దీన్ని కోడ్స్ ఇస్తాను, మీరు చెక్ చేసి తీసేసుకోండి. ఈ కలర్ మాత్రం చాలా trending లో ఉంది కాబట్టి తీసుకోవచ్చండి. నేను చెప్పాను కదా, ఇదేంటంటే డార్క్ కలర్ కాబట్టి ఒకవేళ వాష్ చేసినట్టయితే ఈ కలర్ కూడా మొత్తం కూడా పోయే ఛాన్స్ అయితే ఉందండి, నేను ముందే చెప్తున్నాను. బట్ మీరు ఏంటంటే ఒకసారి యూజ్ చేసుకోవడానికైతే తీసుకోవాలి అనుకుంటే తీసేసుకోవచ్చు. మనకి ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలోనే meeshoలో వచ్చిందండి. బయట ఆన్లైన్లో మాత్రం చాలా ఎక్కువ ప్రైస్లో ఉంది. మీరు దీనికి ఆ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగ కాంట్రాస్ట్గా కూడా పేరప్ చేసుకోవచ్చు అండి. ఈ కలర్కి ఇలాగ మనం పింక్ కలర్లో మనం బ్లౌజ్ అయితే బనారస్ బ్లౌజ్ అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ శారీకి. ఎలా ఉందనే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్, ఈ శారీ ఎలా ఉందనేది. ఇంకా ఈరోజు చూపించిన ఈ డోలా సిల్క్ శారీ అయితే ఎలా ఉందనే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది, నిజంగా జెన్యున్గా చెప్తున్నాను. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. వాష్ చేస్తే ఎలా ఉంటుందనే నాకు తెలీదు, బట్ దీంట్లో మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ మొత్తం బ్లౌజ్కి శారీకి ఫుల్గా ఇచ్చారు కాబట్టి నాకైతే చాలా బాగా నచ్చింది. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో ఇంతే అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.